ఇది వచ్చేటప్పటికి డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది
పాలు పదహైదు లీటర్లు వచ్చు.
రోజుకా? అదే అనమాట, రోజు పదహైదు లీటర్లు, సెవెంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు సూడావు అదనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఓకే, ఇక్కడ కూడా మనకు భారీ సైజు ఆవులు అయితే పుంగనూరులో అయితే వస్తాయి. మూడు వందల అరవై ఐదు రోజులు మంచి ఆవులు అయితే ఈ సంతలో అయితే వస్తాయి. మరి ఈ ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు ఏమిటి చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. చూసారు కదా, ఆవు అయితే బాగా హెవీగా. అన్న ఏం చెప్పారు నా రేటు ఇది?
డెబ్బై తొమ్మిది తొమ్మిది
డెబ్బై డెబ్బై తొమ్మిది. చూడావా? పాలు ఎంత ఉంది అది?
ఎనిమిది తొమ్మిది వస్తుంది.
ఎనిమిది తొమ్మిది లీటర్లు. ఇప్పుడు ఎన్నో ఈత?
రెండు ఐదు.
రెండో ఈత. అదనమాట, రెండో ఈత. డెబ్బై తొమ్మిది వేలకి అయితే చెప్తున్నాడు, సెవెంటీ నైన్ థౌజండ్. ఇప్పుడు పూట మీద వచ్చి ఎనిమిది తొమ్మిది లీటర్ల పాల కెపాసిటీ అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉంది, సెకండ్ లాక్టేషన్. ఓకే, మరి ఇక్కడ వచ్చేటప్పటికి మనకు సుపేన్ డైరీ ఫారం నుంచి మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు, మంచి ఆరోగ్యవంతమైన ఆవులు అయితే ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే నాలుగు ఆవులు అయితే ఉన్నాయి. మీకు రేట్లు కూడా రీజనబుల్ రేట్లు అయితే ఇస్తారు బ్రదర్ వచ్చేటప్పటికి. బ్రదర్ నమస్తే.
నమస్తేనా?
చాలా రోజులు అయ్యి వీడియోలు లేక మీ ఏం చెప్తున్నారు రేట్లు ఎట్టెట్టా?
ఇది ఆరు పళ్ళు, సెకండ్ లాక్టేషన్.
ఇది ఆరు బండ్లు, సెకండ్ లాక్టివేషన్. ఆవు చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉంది. చూడానా ఇప్పుడు
ఇది పది రోజులు టైం ఉంది.
పది రోజులు టైం అయితే ఉందని చెప్తున్నారు.
సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టివేషన్. పాలు పది లీటర్ల పాలు కెపాసిటీ అయితే ఉంది.
పాలు పది లీటర్ల పైన.
ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. నాలుగు రొమ్ములు, సంక సన్ను చూసుకున్నా బాగా హెవీగా ఉంది. మీకు ఫోన్ నెంబర్ కూడా మీకైతే ఇస్తాను వీడియోలో వచ్చేటప్పటికి. అది అదేం చెప్పిరే?
రేట్ వచ్చి ఒకటి పది చెప్పు.
ఇది ఒకటి పది, లక్ష పదివేలుగా అయితే చెప్తున్నాడు. పది లీటర్ల పైన అయితే పాల కెపాసిటీ అయితే ఉంది. సెకండ్ లాక్టేషన్. ఇది హెచ్ఎఫ్ నాలుగు బండ్లు.
ఇది నాలుగు పళ్ళు. హై
ఆవు చూసుకున్నప్పటికీ గొప్ప సైజు ఆవు అనమాట. నాలుగు బండ్ల మీద అయితే ఆవు అయితే ఉంది. ఇది సూడేనా ఇప్పుడు?
వస్తున్నాను.
సూడే ఆవు చూశారు కదా. ఇది ఇప్పుడు సూడే నాలుగు రూము నాలుగు నాలుగు రూములు వారం లోపల అయితే టైం అయితే పడుతుంది అని చెప్తున్నా.
చూడు, వారం రోజులు టైం ఉంది.
ఇదేం చెప్పారు రేటు?
ఇది ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై. పాలు ఇరవై లీటర్ల పైన అయితే పక్కాగా అయితే వస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
పాలు ఇరవై లీటర్ల పైన వస్తుంది. ఫస్ట్ లాక్టేషన్ ఇది.
ఫస్ట్ ఇప్పుడు నాలుగు బండ్లు, ఫస్ట్ లాక్టివేషన్.
నాలుగు పళ్ళు.
నంబర్ చెప్పు brother.
Nine five one five zero double eight nine five seven.
Nine five one five zero double eight nine five seven అదనమాట. కాంటాక్ట్ కాండి ఎవరైనా కూడా. మూడు వందల అరవై ఐదు రోజులు మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. ఇవి మీయేనా ఈ ఆవులు?
అది మనవే.
ఏం చెప్తున్నారు? ఇవి కూడా మనకు హెచ్ఎఫ్ పోలిస్టను అలాగే హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవులు చూస్తారు కదా. ఆవులు మంచి గొప్ప ఆవులు అయితే ఉంటాయి వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు. చూసారు కదా, Heavy size breed, heavy size పొదువులు కూడా బాగున్నాయి ఆవులకు వచ్చేసి.
heavy size.
ఏం చెప్తున్నారు బ్రదర్ ఇది?
ఇది ఒకటి పదహైదు చెప్తాను.
ఒకటి పదహైదు. ఎన్నో ఈత ఇప్పుడు?
మూడో ఐటమ్.
మూడో ఈత, థర్డ్ లాక్టివేషన్. పాలు థర్డ్ లాక్టివేషన్, అదేలే థర్డ్.
థర్డ్ లాక్టేషన్ ఇది. పాలు ఇరవై ఐదు లీటర్ల పైన వస్తుంది.
ఇరవై ఐదు లీటర్లు పక్కా. పక్కా అంటే ఒక లీటర్ అటో ఇటో ఉంటాయి. ఇరవై ఐదు లీటర్లు పాల కెపాసిటీ రోజు మీద వచ్చేటప్పటికి. ఆవులు మంచి హెవీ సైజ్ ఆవులు అయితే వీరి ఫారంలో ఉంటాయి. రైతులకు కూడా నమ్మకంగా అయితే ఇస్తారు.
ఎంటైజ్ ఐదు రోజులు సార్.
మనకు కూడా ఇది కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడే. మనకు ఇది కూడా పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఇది ఇదేం చెప్పారు బ్రదర్?
ఏనా అది సెకండ్ లాక్టేషన్.
ఇది సెకండ్ లాక్టేషన్. పాలు
అది ముప్పై లీటర్ల పైన వస్తుంది.
పది ముప్పై లీటర్ల పైన, ముప్పై లీటర్ల పైన అయితే పాలు అయితే ఇస్తాయని చెప్తున్నారు.
ముప్పై లీటర్ల పైన వస్తుంది.
మన పొదువు చూస్తేనే మనము కనుక్కోవచ్చు హెవీ సైజు బ్రీడు.
హెవీ సైజ్.
రేట్ ఏం చెప్పారు ఇది?
ఒకటి ముప్పై ఐదు చెప్తాను.
ఒకటి ముప్పై ఐదు, లక్ష ముప్పై ఐదు వేలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీకు మూడు వందల అరవై ఐదు రోజులు హెవీ సైజ్ ఆవులు అయితే వీరి ఫారంలో అయితే ఉంటాయి. కాంటాక్ట్ నెంబర్ కూడా మీకైతే ఇచ్చాను, చూడండి. ఓకే, లక్ష ముప్పై ఐదు వేలకైతే చెప్తున్నాడు, ముప్పై లీటర్ల పాల కెపాసిటీ. ఓకే, మరి ఈ ఆవు వచ్చేటప్పటికి తొంభై ఐదు వేలు అయితే రైతు అయితే చెప్తున్నాడు. పనులు అయితే వాళ్ళు చూస్తున్నారు అనమాట. పొదుపరంగా కూడా బాగానే ఉంది ఆవు వచ్చేటప్పటికి. రోజు మీద పది లీటర్ల పాల కెపాసిటీ. బేరం అయితే చేస్తున్నారు. ఇవి వచ్చేటి హోలిస్టన్ బ్రీడ్ ఆవులు. ఇవి కూడా మనకు డెబ్బై ఐదు వేలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు. ఆవులు చూసుకున్నట్టయితే ఒకటి హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడు. మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేటప్పటికి డెబ్బై ఐదు వేలు అని బేరం అయితే చెప్పాడు. మరి రేటు ఏమట్టుకు ఉంటుందో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేటప్పటికి. బ్రదర్ ఏం చెప్తారు రేట్లు ఇవి?
ఎనభై రెండు చెప్తున్నా.
ఇదే ఇది ఎనభై రెండు. పాలు పది లీటర్లు.
నా పది లీటర్ పాలు.
ఇది వచ్చేటప్పటికి ఎయిటీ టూ థౌజండ్. రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ. అది
నాది నాలుగు బళ్ళు, ఏడు ఎనిమిది లీటర్ పాలు వస్తుంది.
నాలుగు బండ్లు ఏడు ఎనిమిది లీటర్లు. అదేం చెప్పారు?
డెబ్బై రెండు చెప్తున్నా.
డెబ్బై రెండు. అదనమాట, డెబ్బై రెండు, ఏడు ఎనిమిది లీటర్లు మనకు ఆవులు. నంబర్ చెప్పు మీది.
Nine six seven six zero nine zero four six three.
Nine six seven six zero nine zero four six three అదనమాట. చూడండి, ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. హోలిస్టన్ బ్రీడు మొత్తం అంతా బురద అయితే ఉందన్నమాట. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో ఈ వారము. రోజుల పరంగా కూడా ఆవులు అయితే బాగానే ఉన్నాయన్నమాట. ఓకే, మరి మనకు హెవీ సైజ్ బ్రీడు, నాలుగు రొమ్ములు, హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ప్యాచెస్. మరి రేటు ఏమటికి చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. బాగా హెవీ సైజ్ ఆవు. ఏం చెప్పిరే బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్పిరే? ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేటప్పటికి. ఎన్నో ఈత ఇప్పుడు?
మూడు ఐదు
మూడో ఈత. పాలు
పూటకి పద్నాలుగు పదహైదు.
పద్నాలుగు పదహైదు, అంటే రోజు మీద ఇరవై ఎనిమిది లీటర్ల పాల కెపాసిటీ. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఉంటాయా మీ దగ్గర? ఉంటే నంబర్ చెప్పు.
Nine three
Nine three four seven
triple one.
triple one four zero five అదనమాట. వీటి దగ్గర కూడా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. రేటు చూసుకున్నప్పటికీ ఆ విధంగా ఉంది. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీ సైజు పొదువు వచ్చేటప్పటికి అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవు. ఓకే, రేట్ అయితే ఆ విధంగా ఉందన్నమాట. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు చెప్పు హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. మరి రేట్ ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పారు నా రేటు? రేట్ ఏం చెప్తావే?
అరవై.
అరవై. పాలు
పాలు ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది లీటర్లు, అరవై వేలు అయితే చెప్తున్నాడు. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. ఎన్నో అయితే ఇప్పుడు?
నాలుగైదు.
నాలుగో ఈత. అదనమాట, నాలుగో ఈత. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో. ఈ వారం వచ్చేటప్పటికి ఇప్పుడు కూడా మనకు ఆవు అయితే బేరం అయితే చేస్తున్నారు పనులు అయితే. అది ఆవు జెర్సీ బ్రీడ్ ఆవు. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అన్నమాట. చూశారు కదా, సూడా ఇప్పుడు సూడావు మనకు చూశారు కదా. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది అన్నమాట. ఎన్ని రోజులు పట్టచ్చు? ఇంకా ఇరవై రోజులు పడుతుంది. ఏం చెప్పిరే? డెబ్బై ఐదు. పాలు తొమ్మిది పది లీటర్లు. అది డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పూట మీద తొమ్మిది పది లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో ఆవులు అయితే కొద్దిగా తక్కువ అయితే ఉన్నాయి. వర్షం కారణంగా ఆవులు కూడా చాలా అయితే తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే మీకైతే చెప్పాను. ఓకే మరి, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి I button అయితే నొక్కండి బ్రదర్, అందరినీ దయచేసి అయితే అడుగుతున్నాను. ఓకే మరి, మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి, బాయ్.